హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. Me పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి? మీ విషయంలో వాళ్ళు నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా? ఏ విధంగా రావాలనుకుంటున్నారు? ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది చూద్దాం. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్. ఇవి ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దామండి. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, extra relations, lovers, secret lovers. మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మీకు ఇష్టమైన వ్యక్తి మీ గురించి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు? వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేయకపోతే కనుక మిమ్మల్ని గమనిస్తూ ఉండి ఉండొచ్చండి. అంటే స్టేటస్లు చూడటం కానీ, ప్రొఫైల్ చూడటం కానీ, మేబీ వాళ్ళు స్పై చేస్తూ ఉండొచ్చు మిమ్మల్ని. దగ్గర దగ్గరగా కనపడే వ్యక్తులు, ఒకే ఆఫీస్లో వర్క్ కానీ, ఒకే ఇంటి దగ్గర ఉండే వాళ్ళు కానీ, రిలేటివ్స్ కానీ, ఒకే దగ్గర ఉండే వాళ్ళు అయితే అలా మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీరు అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా అలా చూస్తూ ఉంటారు. అలా మిమ్మల్ని గమనిస్తున్నారు ఈ పర్సన్ ఏదో రకంగా. లేదా బ్లాకులు చేసుకున్నా కూడా మీ నెంబర్ తీసుకుంటారు, కాల్ చేద్దాం అనుకుంటారు, మళ్ళీ భయమేసి మళ్ళీ ఆగిపోతారు. సో ఈ పర్సన్కి మీతో కనెక్ట్ అవ్వాలని ఉంది, మీ గురించి అయిన ఆలోచన డెఫినెట్లీ ఈ పర్సన్కి ఉంది. అండ్ మీతో కలిసి జాలీగా గడపాలి అని, అంటే మీరు చాలా వాళ్ళకి బాగా స్టేబుల్ పర్సన్ లాగా, చాలా స్పెషల్ పర్సన్ లాగా, మీకు అన్నీ ఉన్న వ్యక్తి లాగా, క్వీన్ ఆర్ కింగ్ లాగా వాళ్ళకి కనిపిస్తున్నారు అనమాట. అందుకే మీతో లైఫ్ని ముందుకు చూస్తున్నారు. అంటే ఇంకా కంటిన్యూయేషన్ ఉండాలి, రీయూనియన్ చేయాలి, కమ్యూనికేషన్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి. సో ఓవరాల్గా మీ పర్సన్కి మీ మీద ఇంకా ఇంట్రెస్ట్ ఉంది, మీ లైఫ్లోకి రావాలన్న ఆలోచన ఉంది, మీతో ఎప్పుడు కలవాలి, ఎలా కలవాలి అనేది చూస్తున్నారు. సో ఈ పర్సన్ కొంచెం టైం తీసుకొని డెఫినెట్లీ మీ గురించి ఆలోచిస్తున్నారండి. అసలు ఈ పర్సన్ నా గురించి ఆలోచిస్తున్నారా లేదా అని మీరు అంటే కనుక డెఫినెట్లీ మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతో ఫ్యూచర్ చూస్తున్నారు. అంటే మీ దగ్గరికి రావాలి అని డిసైడ్ అయ్యారు, వెయిటింగ్లో ఉన్నారు. సో మీ దగ్గరికి రావాలి అని డిసైడ్ అయ్యారు, వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఏదో ఒక టైంలో ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే రొమాంటిక్గా యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది. వీళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యారండి, వీళ్ళు రావడమే లేట్. వీళ్ళైతే మీతో కలిసి గడిపిన క్షణాలు, ఎంజాయ్మెంట్, సరదాగా మీతో గడపాలి, మీతో మాట్లాడాలంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది వాళ్ళకి. ఇంతకు ముందు కష్టంగా అనిపించవచ్చు, ఆ గొడవల వల్ల వాళ్ళు వాళ్ళకి మీకు డిఫరెన్సెస్ రావచ్చు, మిమ్మల్ని దూరం పెట్టవచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి మీ మీ లైఫ్లో ఏం జరుగుతుందని తెలుసుకోవడం, అసలు మీతో మాట్లాడాలంటే ఇంట్రెస్ట్ రావడం, మళ్ళీ ఇంత గ్యాప్ తర్వాత మళ్ళీ మీతో రా మీతో మాట్లాడడానికి వాళ్ళకు ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. అన్బ్లాక్ బ్లాక్లో ఉంటే అన్బ్లాక్ చేయడం, అలా లేకపోతే కాల్ చేయకపోతే మళ్ళీ ఇన్ని రోజులు కాల్ చేయకపోతే సడన్గా కాల్ ఆర్ మెసేజ్ చేయడం, ఈ విధంగా మీకు ఏదో ఒక చిన్న ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ దగ్గరికి రావడం కానీ మీకు కొంత ఏదో హ్యాపీనెస్ వాళ్ళ నుంచి మీరు ఏం కోరుకుంటున్నారో అది వాళ్ళు మీకు ఇవ్వాలనుకుంటున్నారు. మీకు మీకు సంబంధించిన గుర్తులు వాళ్ళకి గుర్తు వస్తున్నాయి, అంటే మెమొరీస్, మీ ఇద్దరి మధ్య ఉన్న స్వీట్ మెమొరీస్, మాటలు అండ్ మీరు మా కలవడము, మీటింగు, ఇద్దరు షేర్ చేసుకున్న అనుభూతులు ఏవైతే ఉన్నాయో మీ పర్సన్కి మీకు సంబంధించినవి గుర్తొస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడ చాలా మందికి చాలా ఇయర్స్ నుంచి కూడా రిలేషన్ నడుస్తూ ఉండి ఉండొచ్చు, ఫ్రెండ్షిప్ కానీ చాలా డేస్ నుంచి పది పదిహేను సంవత్సరాలు అంతకంటే ఎక్కువ కానీ బాగా తెలిసిన పర్సన్ అయి ఉండొచ్చు, మీకు ఎన్నో ఇయర్స్ నుంచి తెలిసిన పర్సన్ అయి ఉండొచ్చు. కొంతమందికి రీసెంట్ ఉండొచ్చు, కొంతమందికి చాలా ఇయర్స్ కూడా అయి ఉండొచ్చు. సో ఈ రొమాంటిక్ ఫీలింగ్స్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎక్స్ప్రెస్ చేయని వాళ్ళకైతే ఎక్స్ప్రెస్ చేయాలనిపిస్తుంది. ఆల్రెడీ రొమాంటిక్లో ఉంటే, ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో ఉంటే మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలనిపిస్తుంది, మళ్ళీ మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. ఈ పర్సన్కి కొంత కోపం ఉండొచ్చు, అంటే చాలా షార్ట్ టెంపర్, కోపం వస్తే వెంటనే మాట్లాడేస్తారు, మళ్ళీ తర్వాత నిదానంగా ఆలోచించి బాధపడతారు అనమాట. బట్ ఈ పర్సన్కి ఇప్పుడు ఫాస్ట్గా రావాలని ఉంది, బట్ కొంచెం వెయిట్ చేస్తున్నారండి. చాలా ఫాస్ట్గానే మేబీ తొందరలోనే ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. అందుకే ఆలోచిస్తున్నారు ఏ విధంగా రావాలి, వచ్చి ఏ విధంగా మాట్లాడాలి, మీతో ఏ విధంగా మళ్ళీ కలుపుకోవాలి అని ఆలోచిస్తున్నారు. మేబీ మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని ఇష్యూస్ ఉండి ఉండొచ్చు. సో ఆ ఇష్యూస్ని వీళ్ళు ఏ ధైర్యం తెచ్చుకుంటున్నారు. వీళ్ళకి ధైర్యం లేకపోతే కనుక ధైర్యం తెచ్చుకొని మళ్ళీ మీ రిలేషన్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. సో ఈసారి మీ రిలేషన్లో ఏవో ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి పాస్ట్లో మిమ్మల్ని వదిలేసిన వాళ్ళకి ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నా పర్వాలేదు, సో ప్రాబ్లమ్స్ ఉన్నా పర్వాలేదు ఈ రిలేషన్ని వర్కౌట్ చేయాలి అనేది అనుకుంటున్నారు వాళ్ళు. మళ్ళీ మీ రిలేషన్ని రీస్టార్ట్ చేయాలి. సో ఎవరైతే దూరంగా ఉన్నారండి, ఇయర్స్ అయినా కావచ్చు, నెలలైనా కావచ్చు, మీ పర్సన్ మీ ప్రేమని కావాలనుకుంటున్నారు. మళ్ళీ మీరు ఎక్కడ వాళ్ళకి దూరం అయిపోతారో అంటే మీరు ఫైనాన్షియల్గా వాళ్ళకి హెల్ప్ చేస్తే కనుక మీలాంటి ఫైనాన్షియల్గా హెల్ప్ చేసే వాళ్ళని, మీలాగా ప్రేమ చూపించే వాళ్ళని, కేర్ చూపించే వాళ్ళని మీ వాళ్ళు ఎక్కడ పోగొట్టుకుంటారని భయంతో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో ఇప్పుడు మీ పర్సన్ మీ అంటే భయాల వల్ల ఏదో గొడవలు జరుగుతాయని, మూడో వ్యక్తుల వల్ల, వాళ్ళ family, third party, romantic third party, other third party, family, మీ మధ్య జరిగిన గొడవల వల్ల ఎక్కడ మిమ్మల్ని కోల్పోతావేమోనని భయంతో మీ మధ్య ఉన్న అడ్డుగోడని వాళ్ళు తొ తొలగించుకోవాలనుకుంటున్నారు. అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న టవర్ని తీసేసి ధైర్యం తెచ్చుకొని మీకోసం నిలబడాలి అనుకుంటున్నారండి. సో ఈ పర్సన్ ఇప్పుడు ఎందుకు ఇలాంటి యాక్షన్ తీసుకున్నారంటే మిమ్మల్ని ఎక్కడ పూర్తిగా కోల్పోతామేమో అన్న భయం వాళ్ళకు వస్తుంది. మీలాగా financial support, emotional support, care, ప్రేమ బాగా ఎమోషనల్ సపోర్ట్ అనమాట. బాగా ప్రేమిస్తారు. మీరు మీరు వాళ్ళని బాగా కేరింగ్గా చూసుకుంటారు, ప్రేమగా చూసుకుంటారు, అన్నీ తెచ్చిస్తారు, అన్నీ తెచ్చి పెడతారు, అన్నీ చూసుకుంటారు. వాళ్ళ నుంచి ఏమి ఆశించరు, ప్రేమ తప్ప. కొంతమంది మీరు మీరు మనీ ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది అయితే మీరే మనీ ఇస్తారు వాళ్ళకి, లేదా వాళ్ళు వాళ్ళు కొంతవరకు మీకు ఇవ్వచ్చు. ఏదేమైనా మ్యాక్సిమం మీరు ఇచ్చే టైప్లా కనిపిస్తుంది, లేదా కొంతమంది వాళ్ళు కూడా ఇవ్వచ్చు. ఇక్కడ మనీ సపోర్టు, కేరింగ్, లవ్, ప్రేమ అన్నీ కూడా మీ నుంచి వాళ్ళకి వస్తున్నాయి. అవి దూరం చేసుకోలేకపోతున్నారు. మీరు దూరం అయితే ఆటోమేటిక్గా వాళ్ళకి ఒక మంచి సపోర్టు, అన్ని విధాలుగా ఒక పిల్లర్ సపోర్ట్, ఒక సపోర్ట్ అనేది వాళ్ళు కోల్పోతారు. అందుకని వాళ్ళు ఏంటంటే ఆ సపోర్ట్ని, ఆ కేరింగ్ని ఇంతగా ఒక ప్రేమించే వ్యక్తిని నేను కోల్పోవడం కరెక్ట్ కాదు. ఎవరో మూడో వ్యక్తుల ద్వారా, ఎవరో ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ వల్ల, థర్డ్ పార్టీ వల్ల, ఎవరో మూడో వ్యక్తుల వల్ల, వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఏదో గొడవల వల్ల ఇంత మంచి వ్యక్తిని నేను కోల్పోవడం కరెక్ట్ కాదు అని రియలైజ్ అయ్యారు. అండ్ అందుకే మీ లైఫ్లోకి మిమ్మల్ని పోగొట్టుకోవటం ఇష్టం లేక మిమ్మల్ని కోల్పోతున్నామనే భయం వాళ్ళకు ఉంది. అందుకే మిమ్మల్ని కోల్పోకూడదు అన్న భయం వల్లే వాళ్ళు తిరిగి మీ లైఫ్లోకి వస్తారండి. ఆ భయం అనేది వాళ్ళకు ఉంది, మిమ్మల్ని ఎక్కడ కోల్పోతామనన్న భయం ఉంది వాళ్ళకి. సో ఆ భయం వల్ల వాళ్ళకి మళ్ళీ మీతో ఉంటే ఒక హ్యాపీనెస్ ఉంటుంది. ఆ హ్యాపీనెస్ అనేది ఇంకెక్కడ రావట్లేదు. సో ఆ హ్యాపీనెస్ అండ్ సపోర్టు అందుకే మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. సో ఈసారి ఎవరైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పి మిమ్మల్ని దూరం పెట్టేసి అటువైపు పరిగెత్తారో వాళ్ళు మళ్ళీ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీ వైపు నిలబడడానికి, మళ్ళీ మీతో మీతో కలిసి ఆ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకొని ఆ ప్రాబ్లమ్స్ దాటడానికి ట్రై చేస్తారు. ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీ లైఫ్లోకి అడుగు పెడతారు. ఎందుకంటే ఆ ప్రాబ్లమ్స్ని సార్ట్అవుట్ చేసుకోవచ్చు. ప్రాబ్లం కంటే కూడా ఇక్కడ నా పర్సన్ నాకు ఎక్కువ, నా పర్సన్కి నేను దూరంగా ఉండలేను, ఆ ప్రాబ్లమ్స్ కంటే కూడా మీరు గొప్పగా అనిపిస్తారు వాళ్ళకి. సో ఇంతకు ముందు మీకంటే ప్రాబ్లమ్స్ పెద్దగా అనిపించాయి, సొసైటీ పెద్దగా అనిపించింది, భయాలు పెద్దగా అనిపించాయి, ఫ్యామిలీ పెద్దగా అనిపించింది. కానీ ఇప్పుడు మీరు వాళ్ళకి గొప్పగా కనిపిస్తారు. అందుకే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మీకు ప్రాబ్లమ్స్ చిన్నగా కనిపిస్తుంది, మీరు వాళ్ళకి గొప్పగా కనిపిస్తారు. అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఒకప్పుడు పారిపోయిన వ్యక్తులు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి డెఫినెట్లీగా వస్తారు. మిమ్మల్ని కోల్పోతున్నామన్న భయంతో మీ దగ్గరకు వస్తారు. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. మీ పర్సన్కి మీ మీద ఉన్న కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ కరెంట్ ఎనర్జీ. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అండి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. మీరు బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు రిలేషన్ని. మీరు అన్నీ ఇచ్చారండి, బట్ ఈ పర్సన్ కరెక్ట్గా లేరు. అందుకే మీకు కోపం వస్తుంది. మీరు కూడా కొన్ని నిలదీయొచ్చు, కొన్ని అడగొచ్చు వీళ్ళని. వీళ్ళ వల్ల మీరు చాలా టెన్షన్ తీసుకుంటున్నారు. ఇక్కడ డైవర్సీ వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు, గొడవల వల్ల. సో ఇవి మనీ రిలేటెడ్ ఇవి కూడా కనిపిస్తున్నాయి.
సో కొంతమంది విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, మ్యారేజ్ అయ్యి కూడా హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్స్ కూడా ఉండి ఉండొచ్చు. గొడవలు అయితే జరుగుతున్నాయి కామన్గా. ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు. ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు. ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే మనసు చూస్తుంది. మీరు చాలా బాధపడుతున్నారండి. ఈ పర్సన్ని బాగా స్పై చేస్తున్నారు. వీళ్ళ లాస్ట్ సీన్లు, వీళ్ళ ప్రొఫైలు, వేరే వీళ్ళు బ్లాక్ చేస్తే వేరే వేరే నెంబర్ నుంచి చేయడం. సో ఈ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు. ఈ పర్సన్కి ఇచ్చే స్థానాన్ని ఇంకెవరికి ఇవ్వలేకపోతున్నారు. రిగ్రెట్ అవుతున్నారు, ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ ఏమో చాలా సైలెంట్గా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుంటే మీరు ఆ బాధని తట్టుకోలేకపోతున్నారు. మీకు ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం, చాలా రిగ్రెట్ అవుతున్నారు. ఈ సపరేషన్ చాలా బాధనిస్తుంది మీకు కానీ మీ పర్సన్కి కానీ. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తున్నాయి మీకు కానీ మీ పర్సన్కి కానీ ఇక్కడ. సో రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఇష్టం ఉంది, మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుతున్నారు. మ్యారేజ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ దగ్గరకు వచ్చేయాలనుకుంటున్నారు. ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీరు కలిసిపోవాలనుకుంటున్నారు. వేరే వ్యక్తుల ద్వారా కూడా మాట్లాడించడం లాంటివి కూడా చేయాలనుకుంటున్నారు అండ్ చేస్తున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. మీ పర్సన్ని మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుతున్నారు, వాళ్ళు ఇవ్వట్లేదు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే రీయూనియన్ చూస్తున్నారు, కలవాలి అనుకుంటున్నారు, రెమెడీస్ తీసుకుంటున్నారు, ఇవన్నీ ట్రై చేస్తున్నారు, రీడింగ్స్ తీసుకుంటున్నారు, ఆస్ట్రాలజీ ఇవన్నీ ట్రై చేస్తున్నారండి. మీ పర్సన్ కోసం మీరు చాలా ట్రై చేస్తున్నారు, మిస్ అవుతున్నారు. ఈ పర్సన్లో మైనస్ పాయింట్లు కనిపిస్తున్నాయి కానీ మీరు వదలలేకపోతున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా గ్రాంటెడ్గా తీసుకున్నారు పాస్ట్లో. చాలాసార్లు మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, అవాయిడ్ చేశారు. మీరు అంత ప్రేమ చూస్తూ చూపిస్తున్నా సరే ఈ పర్సన్ చాలా పొగరు చూపించడం, యాటిట్యూడ్ చూపించడం, మీ ప్రేమను అర్థం చేసుకోలేదు వీళ్ళు. చాలాసార్లు కూడా మీరు మీరే ముందెళ్ళారు, వాళ్ళు బెదమలాడుకున్నారు, చాలా చాలా ఆఫర్లు ఇచ్చారండి. కానీ మీరు ఎన్ని ఇచ్చినా కానీ వాళ్ళు రిజెక్ట్ చేస్తూనే ఉన్నారు, మిమ్మల్ని బాధ పెడుతూనే ఉన్నారు. మీరు వీళ్ళ వల్ల చాలా బాధపడ్డారు, ఏడ్చారు, కుమిలిపోయారు, బాధపడ్డారు. అంటే వీళ్ళ వల్ల చాలా బాధపడుతున్నారు. ఇప్పటికి కూడా మనశ్శాంతి లేదు. కొంతమంది ఏడుస్తున్నారు, కొంతమందికి మనశ్శాంతి లేదు, బాధ అదొక దిగులుగా ఉంటుంది మీకు. ప్రస్తుతానికి సైలెంట్ కనిపిస్తుంది. మళ్ళీ ఈ పర్సన్తో కలవాలి అనిపిస్తుంది. ఎవరైతే న్యూ పర్సన్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో యూనివర్స్ మీకు న్యూ పర్సన్ ఇచ్చే ఛాన్స్ ఉంది. లేదా పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి రావాలనుకుంటే పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి వస్తారు. ఎవరు కావాలనేది మీ ఇష్టం. అంటే కొంతమంది ఎవరైతే న్యూ పర్సన్ కోసం చూస్తున్నారో మీకు న్యూ పర్సన్ రావాలని మీరు ఇన్వైట్ చేయగలిగితే యూనివర్స్ పంపిస్తారు. అండ్ ఒకవేళ మీ మ్యాక్సిమం మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి వస్తారు. సో ఎవరు కావాలో మీరే డిసైడ్ అవ్వండి. మీరు కోరుకుంటున్న వ్యక్తి మీ లైఫ్లోకి డెఫినెట్లీ వస్తారు. ఓకేనా? సో డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ రీయూనియన్ ఉందా అండ్ ఫ్యూచర్.
సో మీ మధ్య ఉన్న దూరం పోతుంది అండి. మళ్ళీ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ ఆనందాన్ని మీకు రాబోతుంది. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. ఆ స్ట్రగుల్స్ తర్వాత, సైలెన్స్ తర్వాత, బాధ తర్వాత మీ లైఫ్లోకి the sun అంటే ఒక మంచి ఆనందం మళ్ళీ మీ పర్సన్ మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, మళ్ళీ మీరు ఫైనాన్షియల్గా ఇక్కడ ఫైనాన్షియల్గా బాగుంటారు ఫ్యూచర్లో, మీ పర్సన్తో మీరు బాగుంటారు ఫ్యూచర్లో. సో ఫీ మీరు ఎన్నో బాధలు పడ్డారు, బట్ ఈ పర్సన్ని కొంచెం మార్చుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే రిలేషన్లో అప్పుడప్పుడు బాధలు కలుగుతూనే ఉంటాయి. బట్ ఈ పర్సన్ అనేవారు మీతోనే ఉంటారు, కాకపోతే అప్పుడప్పుడు ఇలా బాధ పెడుతూ ఉంటారు. సో ఈ పర్సన్ని కొంచెం మార్చుకోవడానికి ట్రై చేయండి. అదర్వైజ్ స్ట్రాంగ్గా ఉండండి. మీకు ఫైనాన్షియల్గా అండ్ మీ పర్సన్ పరంగా మీకు ఫ్యూచర్లో బాగుండబోతుంది. ఓకేనా? సో రీయూనియన్ ఉంటుంది, మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి వస్తారు. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ త్రీ అని పెట్టండి. ఇంకా మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, triple four, triple five, triple five, ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా సో గుడ్ సైనే. బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి వచ్చే అవకాశం కూడా ఉంది. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, త్రిబుల్ టూ అని పెట్టండి. లైక్ చేయండి. పాజిటివ్ వైబ్స్ అని మీకు కనెక్ట్ అవుతాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నా వీడియో ప్రతి వీడియో మీకు వస్తుంది నేను పోస్ట్ చేయగానే. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.